హాయ్ అండి, welcome to Akshaya collection from Rayachoty. చాలా రోజుల తర్వాత వీడియో చేస్తున్నాను, సారీ అండి, సారీ. సూపర్ ఆఫర్ ప్రైస్లో సెట్స్ తీసుకొచ్చాను, చాలా బాగున్నాయి. కావాలనుకున్న వాళ్ళు తొందరగా బుక్ చేసుకోండి. ఒకటి రెండు పీసులు మాత్రమే ఉన్నాయి. ఈ సెట్టు నెక్లెస్, లాంగ్ చైను, కమ్మలు, స్క్రూ ప్యాటర్న్ అండి, చాలా బాగున్నాయి. కావాలనుకున్న వాళ్ళు తొందరగా బుక్ చేసుకోండి. దీని ప్రైజు 1350, 1350. ఈ సెట్ తీసుకున్న వాళ్ళకి ఈ నల్లపూసల చైను ఫ్రీ అండి. ఇదండి, షార్ట్ వస్తుంది, నెక్ లెంత్ వస్తుంది, చాలా బాగుంది. కావాలనుకున్న వాళ్ళు తొందరగా బుక్ చేసుకోండి. 1350 ప్లస్ షిప్పింగ్, 1350 ప్లస్ షిప్పింగ్. రాయచోటి చుట్టుపక్కల వాళ్ళైతే వచ్చి తీసుకెళ్ళిపోవచ్చండి. అలాగే ఇదొక సెట్ అండి, లాంగు, షార్టు, అలాగే ఇయర్ రింగ్స్ చాలా బాగున్నాయండి. స్క్రూ ప్యాటర్న్లే అండి, మీరు వేసుకున్నా కూడా గోల్డ్ లాగే ఉంటాయి, మంచి గోల్డ్ లుక్. దీని ప్రైస్ కూడా 1350 అండి. అలాగే దీనికి కూడా బ్లాక్ నల్ల పూసలు నెక్ లెంత్వి ఫ్రీ అండి. ఈ సెట్ తీసుకున్న వాళ్ళకి ఆ నల్లపూసల చైన్ ఫ్రీ. ప్రైస్ వచ్చి 1350 ప్లస్ షిప్పింగ్ అండి, 1350 ప్లస్ షిప్పింగ్. చాలా బాగున్నాయి. కావాలనుకున్న వాళ్ళు తొందరగా బుక్ చేసుకోండి. మీరు దగ్గరగా చూస్తానన్నా కూడా చూపిస్తానండి, ఏం ఇబ్బంది లేదు. ఫినిషింగ్ సూపర్గా ఉందండి డిజైను. ఇలాగే ఇక్కడ హార్ట్ అలా వచ్చి చాలా బాగున్నాయి. కావాలనుకున్న వాళ్ళు తొందరగా బుక్ చేసుకోండి. 1350 ప్లస్ షిప్పింగ్. అలాగే ఇంకొక సెట్ అండి, ఇదండి లాంగ్ లాంగ్ హారం అండి. అలాగే డాలర్కి దగ్గరగా కమ్మలు, స్క్రూ ప్యాటర్న్ అండి. ఇవి కూడా చాలా బాగున్నాయి. కావాలనుకున్న వాళ్ళు తొందరగా బుక్ చేసుకోండి. చూడండి, లాంగ్ దగ్గరగా కూడా చూపిస్తాను. మీ దగ్గర ఏదైనా స్టోన్ ఉండి మధ్యలో ఫిట్ చేసుకున్నారంటే ఇంకా భలే ఉంటుందండి. స్టోన్ పడిపోలేదు, డిజైన్ అలాగే వచ్చిందండి చూడండి. అలాగే కమ్మలు చాలా బాగుంది. లాంగ్ హారం అండి, కమ్మలు. దీని ప్రైస్ వచ్చేసి 1075 రూపీ, 1075 రూపీ. ఇవి కొన్న వాళ్ళకి ఈ బ్యాంగిల్స్ ఫ్రీ అండి, 4 బ్యాంగిల్స్ ఫ్రీ. కావాలనుకున్న వాళ్ళు తొందరగా బుక్ చేసుకోండి. 1075 రూపాయలు ప్లస్ షిప్పింగ్. అవి కొన్న వాళ్ళకి, ఆ లాంగ్ హారం కొన్న వాళ్ళకి ఈ బ్యాంగిల్స్ ఫ్రీ. చాలా బాగున్నాయండి ప్రైజెస్ కానీ అలాగే ఐటమ్స్ కానీ చాలా బాగున్నాయి. సూపర్ అండి. అలాగే తొందరగా బుక్ చేసుకోండి. అలాగే ఇంకొక లాంగ్ చైన్ అండి. ఇది కూడా లాంగ్, మధ్యలో ఇలా చైన్ టైప్ ఇచ్చేసారు, పైన కింద మధ్యలో వచ్చేసి ఇలా స్టోన్ టైప్ ఇచ్చారు, డాలర్ ఇలా ఇచ్చారు. చాలా బాగుంది. కావాలనుకున్న వాళ్ళు తొందరగా బుక్ చేసుకోండి. లాంగ్ హారం అండి, దానికి ఇయర్ రింగ్స్ కావాలని. ఇవైతే మాత్రం పుషర్ బ్యాక్ అండి, push back ear rings, push back. కావాలనుకున్న వాళ్ళు తొందరగా బుక్ చేసుకోండి. దీని ప్రైజు 1050 అండి, 1050. చాలా బాగుంది, తొందరపడి బుక్ చేసుకోండి. 1050 ఫ్రీ, 1050 ప్లస్ షిప్పింగ్ అండి, 1050 ప్లస్ షిప్పింగ్. ఈ బ్యాంగిల్స్ ఫ్రీ అండి. ఈ సెట్ కొన్న వాళ్ళకి ఈ బ్యాంగిల్స్ ఫ్రీ. నేను వీడియోలో ఏవి చెప్పానో అవే ఇస్తానండి ఫ్రీ. మళ్ళీ మార్చి ఇవ్వండి అని అలా అంతా అడగకండి. ఇది బ్యాంగిల్ సైజ్ ఎంత అని అంటే ఇది 2 అండి, 2 2 కానీ 2 కానీ రావచ్చు అంతే. ఇందాక చూపించిన ఐటమ్ కూడా అంతే, అదే సైజే. చాలా బాగున్నాయి, తొందరపడి బుక్ చేసుకోండి, చాలా తొందరగా బుక్ చేసుకోండి. ఏమంటే మోడల్కి ఒక్కొక్క పీసే ఉన్నాయండి. అలాగే ఇదొక మోడల్ చైన్, చాలా బాగుంది. 650 అండి దీని ప్రైసు. ఈ చైన్ డాలర్ కొన్న వాళ్ళకి, ఆ చైన్ కొన్న వాళ్ళకి ఈ కమ్మలు ఫ్రీ అండి. స్క్రూ ప్యాటర్న్లు ఈ కమ్మలు ఫ్రీ. కావాలనుకున్న వాళ్ళు తొందరగా బుక్ చేసుకోండి. మీరు ఎంత తక్కువ అని బయట కొన్నా కూడా ఇవి 1 గ్రామ్ గోల్డ్వి, మైక్రోప్లేటెడ్వి కాబట్టి తక్కువ ఏమి ఉండవండి మీకు. 650 ఓన్లీ చైన్ కాస్టే. చాలా బాగుంటుంది చూడండి. నా కెమెరా బ్లర్గా ఉండొచ్చేమో, డిజైన్ మాత్రం చాలా బాగుందండి. కావాలనుకున్న వాళ్ళు తొందరగా బుక్ చేసుకోండి. ఈ ఇయర్ రింగ్స్ ఫ్రీ. నేను చైన్ మాత్రమే 800కి అమ్మానండి. ఇప్పుడు చైన్ ప్లస్ ఇయర్ రింగ్స్ ఫ్రీగా ఇస్తున్నాను 650కి.
చాలా బాగుంది. అందులోనే టోటల్ పింక్ అండి. అదైనా 650, ఇయర్ రింగ్స్ ఫ్రీ అండి. స్క్రూ ప్యాటర్న్. కావాలనుకున్న వాళ్ళు తొందరగా బుక్ చేసుకోండి. ఒక్కొక్క డిజైన్కి ఒక్క ఐటమ్, ఒక్కొక్క ఐటెంకి ఒకటే ఉందండి పీసు, ఒక్కొక్క పీస్ ఉంది అంతే. ఐటెంకి ఒక్క పీసే. ఇది ఒకటండి, చాలా బాగుంది చైను. దీని ప్రైస్ 350 అండి, 350 ప్లస్ షిప్పింగ్, 350 ప్లస్ షిప్పింగ్. షిప్పింగ్ చెప్పడం మర్చిపోవచ్చునేమో కానీ ఖచ్చితంగా షిప్పింగ్ ఛార్జెస్ అయితే ఉంటాయండి. ఈ చైన్ తీసుకున్న వాళ్ళకి ఈ ear rings free, screw pattern ఈ ఇయర్ రింగ్స్ ఫ్రీ. కావాలనుకున్న వాళ్ళు తొందరగా బుక్ చేసుకోండి. అదండి 350. ఈ డాలర్ కాస్టే ఉంటుందండి 350. అంత బాగుంది డాలరు, పంచలోహం డాలర్ లాగా ఉంది. మీరు మినిమం 3 ఇయర్స్ వాడుకోవచ్చు, కలర్ తొందరగా డల్ అవ్వదు, అంత బాగుంది. 350 అండి. కావాలనుకున్న వాళ్ళు తొందరగా బుక్ చేసుకోండి. అలాగే ఈ నెక్లెస్ అండి, చాలా బాగుంది. కావాలనుకున్న వాళ్ళు తొందరగా బుక్ చేసుకోండి. దాని ప్రైస్ 450 అండి. సారీ, 400 అండి, 50 ఎక్స్ట్రా పడింది, 400. ఈ నెక్లెస్ కొన్న వాళ్ళకి ఈ ఇయర్ రింగ్స్ ఫ్రీ. చూడండి, ఈ నెక్లెస్ కొన్న వాళ్ళకి ఈ ear rings free. Push back అండి, పుష్ బ్యాక్. కావాలనుకున్న వాళ్ళు దగ్గరగా చూపిస్తాను చూడండి నెక్లెస్. నా కెమెరా సరిగా ఉండకపోవచ్చు కానీ ఐటమ్స్ మాత్రం చాలా బాగున్నాయండి. కావాలనుకున్న వాళ్ళు తొందరగా బుక్ చేసుకోండి. అలాగే ముత్యాల హారాలండి, చాలా బాగున్నాయి. కావాలనుకున్న వాళ్ళు తొందరగా బుక్ చేసుకోండి. సూపర్ అంటే సూపర్ అండి. చూడండి, మీకు దగ్గరగా చూపిస్తాను, చాలా బాగున్నాయి. కావాలనుకున్న వాళ్ళు తొందరగా బుక్ చేసుకోండి. 2 పీసెస్ ఉన్నాయండి, మీకు దగ్గరగా చూపిస్తున్నాను చూడండి.
ఒక్క పీస్ ముత్యాల హారం కొన్న వాళ్ళకి ఇంకొక పీస్ ఫ్రీ అండి. ఒక్క పీస్ కొన్న వాళ్ళకి ఇంకొకటి ఫ్రీ, ఒకటి కొన్న వాళ్ళకి ఒకటి ఫ్రీ. ఆ ఒక్కదాని కాస్ట్ 450 అండి. 450 ఒక్కదాని కాస్ట్. దీని ప్రైజు 450. ఇది కొన్న వాళ్ళకి ఇది ఫ్రీ. కావాలనుకున్న వాళ్ళు తొందరగా బుక్ చేసుకోండి. చాలా బాగున్నాయండి, అస్సలు మీరు ఎందులో తగ్గాల్సిన పని లేదు, అంత బాగున్నాయి. అలాగే పగడాల హారం అండి, చాలా బాగుంది. ఇలా వస్తుంది, ఇలా లోటస్ లాగా వచ్చి పైన ఏదో అల్లికలాగా ఇచ్చారు, చాలా బాగుంది చూడండి. పగడము గోల్డ్ బాల్ చాలా బాగుందండి, అస్సలు సూపర్ అంటే సూపరు. దీని ప్రైస్ డబల్ లైన్ అండి, సింగిల్ లైన్ కాదు, డబల్ లైను. దీని ప్రైస్ వచ్చి 650 అండి. 650 plus shipping, 650 plus shipping, 620, sorry 620 plus shipping, 620 plus shipping. ఈ చైన్ కొన్న వాళ్ళకి లక్ష్మీ కమ్మలు ఫ్రీ. చూడండి, ఈ లక్ష్మీ కమ్మలు ఫ్రీ. మీకు దగ్గరగా కూడా చూపిస్తాను. స్క్రూ ప్యాటర్న్లు, అదండి బ్యాక్ కూడా చూడండి, చాలా బాగున్నాయి. కావాలనుకున్న వాళ్ళు తొందరగా బుక్ చేసుకోండి. మీరు చైన్ బయట తీసుకున్న 650కి తక్కువ ఏమి ఇవ్వరండి. అలాంటిది 620కి చైను ప్లస్ కమ్మలు కూడా వచ్చేస్తున్నాయి. కావాలనుకున్న వాళ్ళు తొందరగా బుక్ చేసుకోండి. 620 plus shipping, 620 plus shipping. తొందరగా బుక్ చేసుకోండి. అలాగే ముత్యాల హారాలండి, క్యాప్స్ వచ్చి యువతల అవతల చాలా బాగున్నాయి. మీకు దగ్గరగా చూపిస్తాను చూడండి. క్యాప్స్ వచ్చాయండి యువతల అవతల. నా కెమెరా కనపడుతుందో లేదో తెలియట్లేదు. యువతల అవతల క్యాప్స్ వచ్చి రౌండ్ ముత్యాలు చాలా బాగున్నాయి. కావాలనుకున్న వాళ్ళు తొందరగా బుక్ చేసుకోండి. 720 అండి, 720. మీరు జెంట్స్ వేర్ అని ఇంతే ఇంత హారం చూపిస్తున్నారు క్యాప్స్ పల్స్తో, 650 అలా పెడుతున్నారు. నేను అలాంటిది టోటల్ హారం అండి, చాలా బాగుంది. ఇదండి, లెంత్ ఏం తక్కువ లేదండి, చాలా బాగుంది. ఆహారం 720 అండి, 720 ప్లస్ షిప్పింగ్. ఈ హారం తీసుకున్న వాళ్ళకి ఈ హారం ఫ్రీ. సేమ్ హారం అండి, అక్క చెల్లెళ్ళు ఉండే వాళ్ళైతే వేసుకోవచ్చు.
తోడుకోవడంలో అయినా వేసుకోవచ్చు, చాలా బాగుంది. సేమ్ హారం అండి, 720 ప్లస్ షిప్పింగ్, 720 ప్లస్ షిప్పింగ్. ఒకటి కొంటే ఒకటి ఫ్రీ. ఇదండి, రెండు ఈక్వలే అండి, ఏం లేదు. యూ వస్తుంది, హుక్, you hook వస్తుంది రెండింటికి. ఇదండి, మీరు దగ్గరగా కూడా చూసుకోవచ్చు. మీకు ఎలా కనపడుతుందో నాకైతే తెలియట్లేదండి. 720. కావాలనుకున్న వాళ్ళు తొందరగా బుక్ చేసుకోండి. అలాగే చూసిన వాళ్ళు చూసినట్టు వెళ్ళిపోకుండా లైక్ కొట్టడం మాత్రం మర్చిపోకండి. ఇదండి సేమ్ నెక్లెస్ ఇందాక చూపించాను కదండి, అదే పీస్ ఇంకొకటి ఉంది. ఇదండి 2 పీసెస్ ఉన్నాయి. ఒకటి ఇందాక చూపెట్టాను, ఇదొక పీసు. ఈ పీసు 400 అండి, 50 ఎక్స్ట్రా రాశారు. 400 plus shipping, 400 plus shipping. ఈ నెక్లెస్ కొన్న వాళ్ళకి ఈ కమ్మలు ఫ్రీ. పుషర్ బ్యాక్ అండి, ఈ కమ్మలు ఫ్రీ. ఈ నెక్లెస్ కొన్న వాళ్ళకి ఈ కమ్మలు ఫ్రీ, 400 ప్లస్ షిప్పింగ్ అండి. చూసిన వాళ్ళు చూసినట్టు వెళ్ళిపోకుండా ఒక లైక్ కొట్టండి. బాయ్ అండి, బాయ్. తర్వాత వీడియోలో కలుసుకుందామే. బాయ్.